Hi అండి అందరికీ, నేను మీ శిరీష. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to SirivenkatYohith4 YouTube channel. మన భారతదేశంలో పెళ్ళిళ్ళకి మంచి సాంప్రదాయం ఉంది. మన ఇండియన్ కల్చర్లో పెళ్ళిళ్ళు ఘనంగా నిర్వహిస్తారు. మన కట్టు బొట్టు, మన సాంప్రదాయాలు, పద్ధతులు చూసి ఫారిన్ కంట్రీస్ సైతము ఎంతో ముచ్చటపడతారు, మెచ్చుకుంటారు. అలాగే మన భారతదేశంలో పెళ్ళిళ్ళకి ఎంతో, అందులోనూ హిందూ మ్యారేజెస్కి ఎన్నో రకాల సాంప్రదాయ కట్టుబాట్లు ఉంటాయి. ఒక్కొక్క పద్ధతికి ఒక్కొక్క ఆచారం ఉంటూ ఉంటుంది హిందూ మ్యారేజెస్లో. అలాగే పెళ్ళిళ్ళు అందుకే అంటారు, marriages are made in heaven అంటారు. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు. మన ఇండియన్ కల్చర్లో మ్యారేజెస్కి ఎంతో గౌరవం ఉంది, మంచి సాంప్రదాయం కూడా ఉంది. పెళ్లి పెట్టుకున్న తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఈ మంగళ స్నానాలు. ఈ మంగళ స్నానాలలో మొదట అమ్మాయి తల్లిదండ్రులు వధువు యొక్క తల్లి తలపైన నూనె పెట్టి, మధ్యలో నువ్వుల నూనె పెట్టి, ఒళ్ళంతా పసుపుతో పరిశుభ్రమైన చక్కగా నలుగుతో స్నానం పరిశుభ్రంగా చేయించి ఆమెని ఎంతో అందంగా మహాలక్ష్మి స్వరూపిణి కన్యగా తయారు చేస్తారు. ఆవిడ అప్పుడు మహాలక్ష్మి సంపూర్ణమైన అలంకారాలతో లక్ష్మీ స్వరూపంగా అన్ని ఆభరణాలు పెట్టి చక్కగా అమ్మవారిలాగా లక్ష్మీ స్వరూపంగా తయారు చేయాలి. లక్ష్మీ స్వరూపం అయిన అలంకారం అంతా అయిపోయిన తర్వాత అంత చక్కనైన లక్ష్మీ స్వరూపంగా తయారు చేసిన ఆ వధువుకి ఏ దిష్టి దోషము తగలకుండా ఉండేందుకు బుగ్గన చుక్క కూడా పెట్టాలి. ఆ చుక్క నల్లగానే ఉండాలి. ఆ దిష్టి తీసేసిన చుక్క అక్కడ కనిపిస్తుంది. ఆమె వధువు, అప్పుడు ఆమె వధువు అవుతుంది. ఆ వధువుని గౌరీ పూజ చేయించాలి. ముందుగా గౌరీదేవి పూజ చేయించాలి. ఎందుకు గౌరీదేవి పూజ చేయించాలంటే, ఆ గౌరీదేవి శంకరును మెడలు వంచి పెళ్లి చేసుకుంది. నా కోసం నువ్వు తపస్సు చేసి చేసి నన్ను కొనుక్కున్నావు పార్వతి నువ్వు అంటూ, అంతేకాక నీకు నేను దాసుని అయిపోయాను, నీ ప్రవర్తన, నీ గుణాలు, నీ విధానం, నీ పట్టుదల కారణంగా నేను నీకు దాసుని అయ్యాను అని అన్నాడు ఆ పరమశివుడు. ఆ గౌరీదేవిని పూజని స్వయంగా వధువు రూపంలో ఉన్న లక్ష్మీ స్వరూపిని చేసినట్లయితే, గౌరీ పూజ చేసినట్లయితే తన భర్త తన మాట వినేటటువంటి పద్ధతిలో తెచ్చుకోగలుగుతుంది. ఈ గౌరీ పూజ పెళ్లి కూతురు వధువు అయిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటి చేసే పూజ ఈ గౌరీ పూజ. అక్కడ వరుడు కూడా వరపూజకు సిద్ధమవుతాడు. సాక్షాత్తు నారాయణ స్వరూపుడినిగా కనిపించి తీరాల్సిందే వరుడు కూడా. ఆ విధంగా ఆయన్ను తయారు చేయాలి. దిష్టి దోషం పోవడానికి ఆయనకు కూడా బుగ్గ చుక్క పెట్టాలి. ఈ బుగ్గ చుక్క కూడా నల్లగానే ఉండాలి. ఈ వధువు వరులు ఇద్దరిలో వరుడు వధువు వరుడు ఇద్దరు కూడా చక్కగా మ్యారేజ్ టైంలో మన హిందూ సాంప్రదాయంలో మేనమామ మేనత్తలతో బట్టలు అలా పెట్టించుకుని ఉంటారు. మన హిందూ సాంప్రదాయంలో ఉంది కదండి. చూడండి నెక్స్ట్ వీడియో కూడా మ్యారేజ్ బెనిఫిట్స్. వరుడు కూర్చున్న తర్వాతనే వధువు కోసం ప్రతీక్షిస్తూ ఉండాలి. ఎందుకు ఎదురు చూస్తూ ఉంటున్న వేళలో అనేకమైన దీపాల వెలుగులు, జ్యోతుల కాంతులతో మధ్యలో ముత్తైదువుల మధ్యలో ఆ వధువును అలంకరించి లక్ష్మీ స్వరూపంగా అలంకరించి ఉన్న ఆ వధువును ఆ దీపాల ఒత్తుల మధ్యలో నుంచి సాక్షాత్తు అమ్మవారిలాగా తీసుకుని రావాలి. జ్యోతుల మధ్యలో నుంచి ఎందుకు తీసుకురావాలి అంటే దీపం జ్యోతిలా ఏ విధంగా వెలుగుతుందో ఒక గుమ్మం మీద పెడితే అటు గదికి ఇటు గదికి ఒకే రకమైన ప్రకాశిస్తుంది కాబట్టి అలాగే వధువును కూడా తీసుకువస్తే తన తండ్రి యొక్క అటువైపు తరాలు ఇటువైపు తరాలు కూడా సంపూర్ణమైన మోక్ష సుఖం అందేలా నేను ఈ వివాహాన్ని చేసుకుంటున్నాను అని అర్థం అంటండి. ఆ వధువు ఆ వివాహాన్ని అంగీకరించినట్లు అవుతుంది. అలా తీసుకుని వస్తే స్వయంగా ఆమె యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తుంది. జ్యోతి ఏ విధంగా ప్రకాశిస్తూ వెలుగుతుందో ఆ గుమ్మం మీద పెడితే ఇటువైపు తరాలు అటువైపు తరాలు అదే విధంగా ఎంతో తేజవంతంగా ఆడపిల్ల వధువు కూడా అలా తీసుకెళ్తారు. అంతేకాకుండా వరుడు వైపు బంధువులకి అధికారులకి మేము ఈ అమ్మాయి తరపున మేము ఇంతమంది అండగా ఉన్నామని అర్థం అంటండి. ఈ అమ్మాయికి ఏదైనా పొరపాటు చేసినా ఈ వధువు మేము సరిచేస్తాము. ఆ వధువు యథార్థంగా ఉండేది కాబట్టి ఏ దోషాలు ఉండనే ఉండవు. ఈమెకు ఏ కష్టం వచ్చినా మేము ఇంత మందిమి ఉండి యథార్థంగా నిలబడి ఉంటాము అని ప్రకటిస్తున్నట్లు అర్థం అన్నమాట. మౌనం వహిస్తారు. అమ్మాయి వేదిక పైకి వచ్చేటప్పుడు వరుడు వేదిక పైనే కూర్చుంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. కారణం ఏంటి? ఎప్పుడైనా సరే వరుడు వధువు కోసం ఎదురు చూస్తూ ఉండాలి కానీ వధువు వరుని కోసం ఎదురు చూడదు. అది పద్ధతి కాదు, సాంప్రదాయం కాదు. వధువు వరుడు కోసం వెతుక్కునే సాంప్రదాయం మంచిది కాదు అని పురాణాలు సూచిస్తున్నాయి. నలుగురికి తాంబూలాలు ఇచ్చే ఫలానా వాళ్ళ పుత్రుడు, ఫలానా వాళ్ళ మలమడు అని చెప్పి అడుగుతారు. గోత్రం, కులం, గోత్రం కలిగిన అబ్బాయి మీ ఇంట్లో అమ్మాయి ఉందా అని చెప్పి అలా అడుగుతారు. ఆ సందర్భంలోనే ఫలానా వాళ్ళ పుత్రిక మనవరాలు ఈ గోత్రం కలిగిన నక్షత్రం కలిగిన కన్య నా దగ్గర ఉంది అని వరుని వెతుక్కుంటారు. ముందు వరుడు వాళ్ళు వధువు కోసం. బాగా ధనవంతులు, ధనవంతుణ్ణి, వయసులో పెద్దవాణ్ణి, పలుకుబడి గలవాణ్ణి, నేను వంశం మంచి వంశం ఉన్నవాణ్ణి అని చెప్పి నేను అభిప్రాయంతో వరుడు వచ్చిన తర్వాత వధువు రావటం సాంప్రదాయం కాదు.
అనే.
వధువు తల్లిదండ్రుల మధ్య కూర్చుని పూజలు చేసిన తల్లిదండ్రుల ఇద్దరు కూడా ఆ తల్లిదండ్రుల మధ్య కూర్చుని పూజలు అన్నీ అయిపోయిన తర్వాత కూడా వరుని పాదాలు కడిగి తల్లిదండ్రులు నీళ్లు నెత్తిన చల్లుకున్నాక వాళ్ళు ఆ తర్వాత కూడా వాళ్ళ కార్యక్రమం అయిపోయిన తర్వాత వధువు ఇంకా పూజలు వధువరునితో పూజలు చేయించుకున్నప్పటికీ కూడా వధువు కదలకుండా అలానే కూర్చుంటుంది. వరుడు మాత్రం ఆ తర్వాత కార్యక్రమాల్లో మంగళసూత్రం కట్టేటప్పుడు కానీ ఇంకా తలంబ్రాలు పోసినప్పుడు కానీ ప్రతి దానికి వరుడు అటు ఇటు కదులుతాడు కానీ వధువు మాత్రం కదలకుండా అలానే కూర్చుంటుంది. వధువు మాత్రం ఒక్కసారి కూర్చున్నాక అలానే కూర్చుంటుంది. వరుడు అయితే అలా కాదు, మంగళసూత్రం కట్టడం కోసమని వేదికపైకి వచ్చాక కూడా అటు ఇటు తిరగవచ్చు. కానీ వధువు మాత్రం ఒక్కసారి కూర్చుందంటే తల్లిదండ్రుల మధ్య కూర్చుని పూజ అంతా అయ్యే వరకు కానీ మంగళసూత్రం కట్టే వరకు కానీ తన కూర్చునంటే వధువు అస్సలు కదలనే కదలదు. వరుడు మాత్రం అటు ఇటు మంగళసూత్రం తను మెడలో మాంగళ్యం కట్టేటప్పుడు కానీ తలంబ్రాలు పోసేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ వరుడు కదులుతాడు కానీ వధువు మాత్రం అలా కూర్చుందంటే అలానే మెడలో మాంగళ్యం నల్లపూసలు అన్నీ కట్టించుకుని అలానే కూర్చుంటారు వధువు. అంతటి యోగ్యురాలు ఈ మన వధువు. <laughs> ముగింపులో పెళ్ళి అయిపోయిన తర్వాత ఆశీర్వాదం కూడా సుఖంగా భార్యాభర్తలు దాంపత్యం సాగిస్తున్న వాళ్ళు మాత్రమే ఆశీర్వాదం చేయాలి, చాలా మంచిది అంటున్నారు. దురదృష్టవశాత్తు గొడవలు పడి విడిపోయిందాం అనుకునే వాళ్ళు ఆశీర్వదించకూడదు అంటున్నారు. కన్యాదానం అయినటువంటి వాడు కన్యను దానం ఇచ్చేటప్పుడు ఇలా జాగ్రత్తగా ఆలోచించి ఆశీర్వాదం ఇప్పిస్తే వాళ్లకు ఏ విధమైన కష్టము వధూవరులకు కలగకుండా జీవితాంతం ఉంటారని అర్థం అంటండి. వాళ్ళు సుఖంగా ఉన్న వాళ్ళు దీవించితే అలా మంచిగా ఉంటారని చెప్పి సుఖంగా వీళ్ళు కూడా అంతే వాళ్ళ ఆశీర్వాద బలం వస్తుందని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి నిశ్చయంగా అన్యోన్యంగా ఉన్న భార్యాభర్తలు మాత్రమే పరిపూర్ణమైన నిండు మనసుతో ఆశీర్వదిస్తే చాలా మంచిదని చెప్తున్నారు. ఇంతేనండి, ఈ విధంగా పెళ్లి గురించి నాకు తెలిసిన ముఖ్య విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకున్నాను. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మై ఛానల్ని మళ్ళీ మరింటి ఎలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, టాటా. ఇంకా చూస్తూ ఉండండి.
అలా తలంబ్రాలు పోసుకునే తంతు కార్యక్రమం అయిపోతుంది కదండి. అలా చక్కగా తలంబ్రాలు వేసేసుకుంటారు, చాలా బాగుంటుంది కదా. హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఎన్నో రకాల పద్ధతులు ఎన్నో రకాలు చేస్తారు. నిజంగా చూడముచ్చటగా ఉంటుంది. హిందూ మ్యారేజెస్లో మాత్రం చాలా చేస్తారు కదండి. ఇంకా తలంబ్రాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకేముంటుందండి, మెట్టెల సవ్వడి. మేనత్త వచ్చి మెట్టెలు పెడుతుంది. అదిగోనండి మెట్టెలు. చూసారు కదండి, ఈ మ్యారేజ్ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం. తెలియని వాళ్ళు కూడా మ్యారేజ్ అంటే ఏమిటో తెలుసుకుంటారని నా మ్యారేజ్ వీడియోని మీకోసం అలా షూట్ చేసి <laughs> ఇలా పెడుతున్నానండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి మై ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూస్తూనే ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫొటోస్ అవి వస్తాయి, వాచ్ చేయండి. ఎందుకంటే మ్యూజిక్ పెడుతుంటే అన్నీ కాపీరైట్ అని వస్తుందండి. మ్యూజిక్ ఏదో లిమిటెడ్గా 1-2 మాత్రమే ఉంది. వేరే లాంగ్ వీడియోస్కి పెడితే అన్నీ కాపీరైట్ వస్తుంది. అందుకోసమే మీరు చూడండి మ్యూజిక్ రాకపోయినా. ఓకేనా ఫ్రెండ్స్? నా మ్యారేజ్ డే వీడియో, నా మ్యారేజ్ రోజున వీడియో షూట్ చేసింది నేను అలా మీకోసం తీసాను. బాగుందా ఫ్రెండ్స్? నచ్చిందా మీకు? అదిగోండి తలంబ్రాలు పోసుకున్నాము. తర్వాత అక్షింతలు అవన్నీ చేస్తున్నారు. హిందూ మ్యారేజ్లో అయితే చాలా చూడడానికి కూడా బాగుంటాయి, కానీ చాలా చాలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ప్రాముఖ్యత కూడా ఉందండి. మనం తెలిసిన మట్టికి కొన్ని మీతో షేర్ చేశాను. ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా చాలా ఉన్నాయి. <laughs> మెట్టెల సవ్వడి.
ఇంకా చూశారు కదండి, అంతే అండి. చివర్లో లాస్ట్లో అలా పెళ్ళి అయిపోయిన తర్వాత లాస్ట్లో అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. చూడండి, అరుంధతి నక్షత్రం చూపించిన తర్వాత మన పెళ్ళి మ్యారేజ్ అనేది సెలబ్రేషన్ అనేది ముగుస్తుందనమాట. అయిపోయిన తర్వాత మ్యారేజ్ డే అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మన సత్యనారాయణ వ్రతం చేస్తారండి. చూడండి, పెళ్ళి చేసినా ఇల్లు కట్టిన సత్యనారాయణ వ్రతం, ఇల్లు కట్టినా పెళ్ళి చేసినా ఏ శుభకార్యం చేసినా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తే చాలా మంచిదండి. కాబట్టి ఎంత పేదవాడైనా ధనికుడు అయినా ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిదంట. అంతేనండి, సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం మేము అక్కడ. చూసేయండి, ఓకేనా? ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే మా వీడియోస్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay friends, tata, bye.